హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్ రెసిపీ వచ్చేసి క్యాబేజీ వెజ్ మంచూరియా. దానికి కావాల్సిన పదార్థాలు ఏవైతే ఉన్నాయో తయారీ విధానం చూసేద్దాం. Tasty tasty cabbage Manchuria, vegetable Manchuria preparation కావాల్సిన పదార్థాలు
ఏం చేస్తున్నా?
Carrot, capsicum, onion, green chilli and కొత్తిమీర అండ్ జింజర్ గార్లిక్.
మంచూరియానా? ఏం Manchuria? గోబీ మంచూరియా.
తయారు చేసే విధానం ఎలాగో చూద్దాము. మనం తీసుకున్న వెజిటేబుల్స్ ఏవైతే ఉన్నాయో ఒక షేప్లో అన్నీ ఒకే విధంగా, అంటే మన మంచూరియా కావలసిన షేప్స్లో కట్ చేసుకోవాలి. క్యారెట్, క్యాప్సికము ఈక్వల్గా కట్ చేసుకొని ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫోర్ పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని నేను ఇంతకుముందు వీడియోలో వీడియోలో పెట్టాను ఆల్రెడీ. ఇవి మన క్యాబేజీ బాల్స్ ఎలా తయారు చేసుకుని ఫ్రై చేసుకోవాలో సో అదే విధంగా చేసుకొని వాటిని పక్కన పెట్టుకొని మనం ఏదైతే చాప్ చేసుకున్నామో వెజిటేబుల్స్ అవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని, నేను ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ తినడానికి వీలుగా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో కట్ చేసుకున్నాను. ఆనియన్స్ ఒకలాగా, క్యాప్సికమ్ ఒకలాగా, చిల్లీస్ ఒకలాగా. మన జింజర్ గార్లిక్ అయితే నేను చిన్న చిన్న పీసెస్ అలా పంటికి తగులుతూ ఉంటే టేస్ట్గా ఉంటుందని చెప్పి అలా చాప్ చేసి పెట్టేశాను. గార్లిక్ కూడా మన హార్ట్కి చాలా మంచిది, అలా హాఫ్ బాయిల్ అయిన తీసుకోవడం. స్ప్రింగ్ ఆనియన్స్ లీవ్స్ ఒక షేప్లో కట్ చేశాను, అలాగే కొత్తిమీర ఒకలా కట్ చేశాను, స్ప్రింగ్ ఆనియన్స్ మధ్య భాగం ఒకలా కట్ చేశాను, మన స్ప్రింగ్ ఆనియన్కి ఆనియన్ లాగా ఉంటుంది అది ఒకలా కట్ చేస్తాను. త్రీ మూడు మూడు షేప్లో కట్ చేస్తాను. రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ని ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసి, అంటే సరిపడా వేయండి, ఎక్కువ అవసరం లేదు మంచూరియాకి. ఆయిల్ హీట్ ఎక్కాక మనం ఏవైతే కట్ చేసుకున్నామో వెజిటేబుల్స్ అండ్ జింజర్ గార్లిక్ ఇలా మనం ఏదైతే చాప్ చేసుకున్నామో వాటిని వన్ బై వన్ ఆయిల్లో వేస్తూ అలా ఇలా, అంటే కొంచెం హాఫ్ మినిట్ కుకింగ్ అంటారు కదా, అలా one by one half minute cook చేసుకుంటూ వేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గగానే జింజర్ గార్లిక్ చాపుడు వేసుకొని మన స్ప్రింగ్ ఆనియన్స్ త్రీ వేరియేషన్లు ఏదైతే కట్ చేసుకున్నామో కొంచెం లైట్గా ఉంచుకొని పైన టాపింగ్కి మిగతా వేసేసి ఫ్రై చేసేసేయాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక కొత్తిమీర కూడా వేసేసి కొంచెం ఫ్రై చేయండి. తర్వాత కొంచెం సాల్ట్ అండ్ పెప్పర్ వేయండి. Next soya sauce and tomato sauce and vinegar, ఇవి మూడు ఒక్కొక్కటి ఒక్కొక్క స్పూన్ చొప్పున త్రీ స్పూన్స్ వేసి నేను అలా ఇలా ఒక హాఫ్ మినిట్ కుక్ చేస్తాను. మళ్ళీ మనకి మంచూరియా క్వాంటిటీకి తగ్గట్టుగా మనం వాటర్ పోసుకోవాలి. నేనైతే ఒక tea glass and tea and half glass water పోసాను.
అవి దాంట్లో కొంచెం లైట్గా స్విమ్ చేస్తూ వెజిటేబుల్స్ హాఫ్ కుకింగ్ అవుతాయి. అలా ఉంచాక సిమ్లో పెట్టి ఒక one table spoon corn powder బౌల్లో కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని ఈ ఏదైతే మరుగుతున్న మంచూరియా లిక్విడ్లో వేస్తే మనకి ఆ బ్యాటర్ అనేది కొంచెం థిక్గా వస్తుంది. ఆ మంచూరియాకి పట్టడం ఫ్లేవర్ బాగుంటుంది. ఆ కార్న్ పౌ కార్న్ పౌడర్ ఏదైతే మనం కలుపుకున్న లిక్విడ్ ఉందో అది మంచూరియా లిక్విడ్లో పోసేసి కొంచెం అలా ఇలా ఒక హాఫ్ మినిట్ కుక్ చేసాక మనం ఏదైతే డీప్ ఫ్రై చేసుకున్న బాల్స్ ఉన్నాయో క్యాబేజ్ బాల్స్ అవి అందులో వేసి ఒక హాఫ్ మినిట్ అలా ఇలా కుక్ చేసుకోవాలి. టాపింగ్ వచ్చేసి కొంచెం లైట్గా కొత్తిమీర జల్లుకొని కట్ చేసుకొని మిగిలగా ఉన్న స్ప్రింగ్ ఆనియన్స్ కూడా మనం టాపింగ్ వేసేసుకోవాలి. మా పెద్ద బాబుకి కొంచెం ఇంట్రెస్ట్ కుకింగ్స్ అంటే, నేను ఎలా చేస్తాను ఏంటనేది టేస్ట్ చూసి చెప్తాడు.
ఏం చేస్తున్నా? మంచూరియానా?
దాంట్లో ఏదైనా తక్కువైతే యాడ్ చేస్తానికి స్టవ్ చుట్టూ నా చుట్టూ తిరుగుతాడు.
ఏం మంచూరియా? గోబీ మంచూరియా.
ఇంకా మా చిన్నోడి పని అయితే చెప్పవసరలా, వాడు చేసింది శుభ్రంగా తిని టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్ ఇస్తాడు. Subscribe my YouTube channel, follow me.
Follow my YouTube channel.